పరలోకాన్ని చేరుకునేంత వరకు, ఆ మహానుభావాన్ని చేరుకుని చూసేంత వరకు, అక్కడ అడుగు పెట్టేంత వరకు నా జీవితంలో నాకు ఇంక ఏది ఎక్కువ కాదు, నాకు ఎవ్వరూ ఎక్కువ కాదు అని నీ మనసులో నువ్వు అనుకుంటే, తీర్మానం చేసుకుంటే, ఇది అసలు క్రిస్మస్ అంటే, ఇది రియల్ క్రిస్మస్ అంటే. కానీ ఎక్కడుంది ఇది? లేదు. ఎవరిలో ఉంది? ఏదో ఒకరోజు పండగ రూపంలో మంచి వంటలు చేసుకొని, ఎవరో చెప్తున్నారులేండి, క్రిస్మస్ అంటే ఏమి లేదంటే మూడు ముక్కలు చెప్పండి అంటే, ఒకటే ఇంటికి సున్నం వేసుకోవాలట, రెండు ఒంటికి అన్నం పెట్టుకోవాలట, అన్నం అట, ఇంటికి సున్నం, ఒంటికి అన్నం, గుళ్ళోకి వెళ్ళి దేవునికి దండం, ఇదే క్రిస్మస్ అయిపోయింది. మూడు ముక్కల్లో సున్నం వేసుకున్నారు, అయిపోయింది. ఈరోజు కడుపుకి అన్నం పెడతారు, మిగిలిందల్లా ఏంటంటే ఇంకా దేవుడు వచ్చేసి దేవుడికి దండం పెట్టేసి వెళ్ళిపోవడమే. అంతేకాని కూర్చొని వాక్యం ఇవన్నీ ఏమి ఉండవండి. ఈరోజు పండగ రోజు ఏమీ ఉండవు. ఇది కాదు కదండి, మనం అందరం ప్రయాణంలో ఉన్నాం. ఆ ప్రయాణం పూర్తయినంత వరకు ఎన్ని బాధలైనా రానివ్వండి, ఎన్ని కష్టాలైనా రానివ్వండి. మీరు ఇప్పుడు మీరు చెప్తున్నాను కదా, మీరు దేనికోసం మీరు ఆగిపోయారో నాకు తెలియదు, ఆరాధనకు దేనికోసం మీరు ఆగిపోయారో సహవాసం నాకు తెలియదు. మీరు దేనికోసం ఆగిపోయినా కానీ దాని అర్థం ఏంటో తెలుసా? మీకు దేవుని కన్నా, సంఘం కన్నా మీరు దేని కొరకు ఆగిపోయారో మీకు అదే ఎక్కువ. అంతే కదా మరి. దేవుని కన్నా అది ఎక్కువ అనుకున్నప్పుడే కదా మీరు ఇక్కడ రాకుండా ఉంటారు. దేవుని కన్నా ఎక్కువ అనుకున్నప్పుడే కదా మీరు అక్కడ ఉండిపోతారు. దేవుని కన్నా ఎక్కువ అనుకున్నప్పుడే కదా పని మీరు అక్కడ ఏమండి మీరు అక్కడ దానికి ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇవన్నీ నేను బ్రతుకున్న దాన్ని బట్టండి, నేను బ్రతుకున్నానంటే దేవుని బట్టండి, ముందు నాకు దేవుడండి అని ఎంతమంది అనుకుంటారు? అలా అనుకోవడమే నిజమైనటువంటి క్రిస్మస్ అండి. అలా అన్నింటిలో దేవునికి మొదటి స్థానాన్ని ఇచ్చిన వాళ్ళు నిజంగా ఈ జ్ఞానులు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ఇంకో గొప్ప ఆత్మీయ సత్యం ఏంటంటే, క్రీస్తు దగ్గర రావడానికి నువ్వు ఎలా వచ్చావో ఏంటో తెలియదు, కానీ క్రీస్తు దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రం ముందు వచ్చిన మార్గాన్న ఇక్కడికి వస్తానంటే, నడుస్తానంటే కుదరదు. ఇక్కడ నువ్వు వచ్చావు కదా, ఇప్పుడు క్రీస్తు దగ్గరకు వచ్చావు కదా, క్రీస్తుని చూసిన తర్వాత వాళ్ళు వేరే మార్గాన వెళ్ళారు. అవును, క్రీస్తు దగ్గరకు వచ్చేంత వరకు నువ్వు ఏ మార్గంలో ఉన్నావో తెలియదు, కానీ ఒక్కసారి నువ్వు క్రీస్తు దగ్గరకు వచ్చిన తర్వాత మరలా నేను ఆ మార్గాన్ని నడుస్తానంటే కుదరదు. అందుకే అన్నాడు, మీరు మూర్ఖుల ఈ తరము వారికి మీరు ఇప్పుడు వేరే టర్న్ తీసుకోండి, మరి ఇప్పుడు యూటర్న్ తీసుకోవాలి. వద్దు, నాకు ఇష్టమైన చోటుకి వెళ్తా, నాకు ఇష్టమైనది తింటా, నాకు ఇష్టమైనట్టుగా పడుకుంటా, నాకు ఇష్టం వచ్చినప్పుడు లేస్తా, నాకు ఇష్టమైనట్టుగా మాట్లాడతా, నాకు ఇష్టమైనది చూస్తా. అది ఒకప్పుడేమో. ఇప్పుడు క్రీస్తు దగ్గరకు వచ్చావు కదా, ఇప్పుడు నువ్వు ఆయన చూసావు కదా, ఆయన ఏమన్నా ఆయన దగ్గరకు వచ్చావు కదా, బాప్తిస్మం తీసుకున్నావు కదా, ఆయన ఏంటో తెలిసే కదా నువ్వు తీసుకున్నావు. ఇక నుంచి అన్ని విషయాలలో వేరుగా ఉండాలి, ఈ లోకానికి వేరుగా బతకాలి. అప్పుడే ఆయన మనం చేరుకోగలం, అప్పుడే ఆయన ఉన్న లోకానికి మనం వెళ్ళగలం. ఇలాంటి ఆలోచనతో మనం ఉన్నప్పుడే ఆయన మనం ఆరాధించిన వాళ్ళం అవుతాం. ఇట్టి ఆరాధనే దేవుడికి నచ్చే ఆరాధన, ఇట్టి ఆరాధికులే కావాలని దేవుడు కోరుకుంటున్నాడు అని యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో యేసు ప్రభువులో చెప్తారు. మరి మీరు చేసే ఆరాధన ఏంటో, ఎట్టి ఆరాధికులో మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి.